అద్దిరిపోయింది కదా, అద్భుతంగా ఉంది కదా, ఒక లైక్ వేసేసుకోండి. ఎంతమంది వెయిట్ చేస్తున్నారండి ఈ కాంబో కోసం. లాస్ట్ టైం తెప్పించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కొన్ని వేల క్వెరీస్ వచ్చాయి. బట్ మనకి లిమిటెడ్గానే వచ్చిందండి స్టాక్. మీరు వెంటనే బుక్ చేసుకోండి. ఎల్ఎన్ఎస్ బ్రాండ్ డాట్ కామ్కి వెళ్ళేసి కింద డిస్ప్లే అవుతున్న ఐటెం కొన్ని సెర్చ్ చేసి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లైక్ చేయకుండా ఎలా ఉంటున్నారండి? ఎంత బాగుందో కదా, ఒక లైక్ వేసేసుకోండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎలా ఉందండి కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. క్వాలిటీ మాత్రం అల్టిమేట్ అనమాట. కాంబోనే ఇస్తామండి, సపరేట్గా ఇవ్వమన్నమాట. కాంబోనే తీసుకోవాలి. వెబ్సైట్లో చాలామంది ఆర్డర్స్ ప్లేస్ చేస్తున్నారండి. Thank you so much అండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్రాక్ పెట్టేస్తున్నాము. ఈ కాంబోకి అయితే మీరు క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకోకండి. ఇన్ కేస్ పెడితే రిఫండ్ ఇచ్చేస్తామండి. ఫుల్ పేమెంట్ చేసిన వాళ్ళకే డెలివరీస్ ఉంటాయన్నమాట. మీరు ఇస్తున్న రెస్పాన్స్కి ఎప్పుడు థ్యాంక్ఫుల్గా ఉంటామండి. హ్యాపీ షాపింగ్ అండి. Thank you so much for.